శివుడంటే కైలాసంలో కొలువై ఉండే భోలాశంకరుడు, విష్ణువంటే వైకుంఠంలో పాలసముద్రంలో పవలించే జగన్నాథుడు. త్రిమూర్తులై లోకాన్ని నడిపిస్తున్న వీరు ఎవరికి వారు గొప్ప కదా. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే కథ ఈ గొప్ప అనే మాటకే కొత్త అర్థం చెబుతుంది. మనం తరచుగా విష్ణుమూర్తి చేతిలో మెరిసిపోయే శక్తివంతమైన ఆయుధం సుదర్శన చక్రం గురించి వింటాం. ఆ చక్రాన్ని విష్ణుమూర్తి ఎలా పొందారు? ఆయన తపస్సు చేశారా? లేక శివుడు ఊరికే ఇచ్చేశాడా? శివపురాణం చెబుతున్న ఈ అద్భుత సత్యాన్ని తెలుసుకుందాం. ఈ కథ భక్తి అంటే కేవలం పూలమాలలు వేయడం కాదు, మనల్ని మనం అర్పించుకోవడమే అని నిరూపిస్తుంది. సాక్షాత్తు లోకాలను పాలించే విష్ణుమూర్తి సైతం తన పూజలో ఒక చిన్న లోపం వస్తే దాన్ని సరిదిద్దడానికి ఎంతటి మహాత్యాగానికి సిద్ధమయ్యాడో తెలుసుకుంటే మన జీవితాలు కూడా మారిపోతాయి. తన కంటినే కమలంగా సమర్పించిన ఆ మహాభక్తుడి కథే ఇది. ఈ కమల కన్నుల కథ మీ మనసును తాకిందా? అయితే మీరు కూడా మీ భక్తిని ఆచరణలో చూపండి. శివతత్వాన్ని అర్థం చేసుకుందాం. విష్ణు భక్తి త్యాగాన్ని అనుసరిద్దాం. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి. భక్తి కథలు, ఆధ్యాత్మిక రహస్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోవద్దు.